డబిల్పూర్ గ్రామంలోని హనుమాన్ గుట్టపై ఉన్న శ్రీ సీతారాముల దేవాలయంలో విగ్రహాలను కొందరు దుండగులు ధ్వంసం చేశారు. ఘటనా స్థలాన్ని మేడ్చల్ అడిషనల్ డీసీపీ నరసింహారెడ్డి, మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి, మేడ్చల్ సిఐ సత్యనారాయణ పరిశీలించారు. విగ్రహాలను ధ్వంసం చేసిన దుండగులను వీలైనంత త్వరగా పట్టుకుని తీరుతామని అడిషనల్ డీసీపీ నరసింహారెడ్డి తెలిపారు. ఇప్పటికే పోలీసులు పలు బృందాలుగా విడిపోయి ఈ చర్యకు పాల్పడిన వ్యక్తులను గాలిస్తున్నట్టుగా చెప్పారు. డబిల్పూర్ గ్రామంలో లాండ్ ఆర్డర్ పరిస్థితి అదుపులోనే ఉందని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శిక్షించాలి, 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 శిక్షించాలి. విగ్రహాలని ధ్వంసం చేసిన దోషులను, విగ్రహాలని ధ్వంసం చేసిన దోషులను. జై శ్రీరామ్.
లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
డబిల్పూర్ గ్రామంలోని మేడ్చల్ మండల్ డబిల్పూర్ గ్రామంలోని గుట్ట వద్ద నిన్న కొంతమంది కొంతమంది దుండగులు సీతారాముల విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగినది. దానికి వారిని వారిని గుర్తించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సింది కోరుచున్నాము. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాము. ఈ పన్నెండు సంవత్సరాలలో కూడా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఈ మధ్య నిన్న బక్రీద్ సందర్భంగా ఎవరైనా జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై. ఉన్నని డబిల్పూర్ గ్రామంలో మన హనుమాన్ టెంపుల్ వద్ద, అంటే మన ఇక్కడ చేన్లు చేన్ల దగ్గర ఉన్న గుట్ట పైన వీర హనుమాన్ల దగ్గర నిన్న ఎవరో గుర్తు తెలియని దుండగులు మన సీతారాముల వారి విగ్రహాలని ధ్వంసం చేసి, అదేవిధంగా అది ఎన్ని ఇప్పటికీ ఎన్ని సంవత్సరాల్లో మేము పుట్టి ఇంత పెద్దగానే ఎన్ని ఏళ్ళలో ఇంతవరకు ఇలాంటి ఇలాంటి ఇక్కడ సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఈ మధ్య ఇట్లా జరగడం కొద్దిగా చాలా బాధాకరంగా కనిపిస్తుంది. ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వారిపై జర కఠిన శిక్ష తీసుకోవాల్సిందిగా మేము అందరం డబిల్పూర్ నుండి సీతారాముల కమిటీ కానీ హిందువులం ప్రతి ఒక్క హిందువులం కానీ వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
విలేజ్ ఈ గుట్ట విలేజ్ దానికి టెంపుల్ ఉంటుంది, పాత ఓల్డెస్ట్ టెంపుల్ అది. సో లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా అక్కడ ఇది చేస్తూ ఉన్నారు, మన కళ్యాణం చేస్తూ చేస్తూ ఉన్నారు. టూ డేస్ బ్యాక్ అంటే ఆ, మొన్న కూడా అవి పూజలు చేసిపోయారు విలేజర్స్. నిన్న మధ్యాహ్నం అయితే సౌండ్ వచ్చింది చెప్పి చెప్తా ఉంటారు కింద. సో ఈరోజు మాకు తెలిసిందంటే ఆ- ఆ విగ్రహాలను ఎవరు అన్నోన్ పర్సన్స్ పాల్గొట్టారని చెప్పేసి కంప్లైంట్స్ అందరూ రావడం జరిగింది. సో అందరినీ కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాం. పోలీస్ టీమ్ వస్తూ ఉంది, తర్వాత ఎస్ఓటి, తర్వాత లోకల్ పోలీసు, లోకల్ ఎస్పీ గారు, తర్వాత ఆ, మన సిసిఎస్ టీమ్ అందరూ కూడా విజిట్ చేస్తాము. హనుమాన్ హనుమాన్ కూడా అందరినీ ఆ, ఒకరిద్దరిని పికప్ చేసాం. తర్వాత డాగ్స్ కూడా వస్తూ ఉంది, ఎందుకంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వాళ్ళ లోపల స్టే స్టే చేసినట్టు మాకు కనబడుతుంది. కాబట్టి ఈ విదిన్ వీక్లో పట్టుకొని వాళ్ళందరినీ కూడా నేరస్తులు కూడా చట్టం మన చట్టం
ప్రాథమికంగా ఏమైనా దర్యాప్తు చేసారా సార్?
ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు ఎవరు యూజ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అనుమానం వస్తుంటే అందరిని కూడా పికప్ చేసినాం. వాళ్ళు వెరిఫై చేస్తున్నాం, వాళ్ళిద్దరు వెరిఫై చేస్తున్నాం.
లాండ్ ఆర్డర్ ఇష్యూ తలెత్తే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఏం నథింగ్ లేదు, అస్సలు అస్సలు లేదు. ఆ విలేజ్ అందరూ కూడా చాలా వెరీ కోఆపరేటివ్ ఉన్నారు. వాళ్ళకందరూ కూడా బ్రీఫ్ చేశాము. వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేటివ్ ఉన్నారు. ఎక్కడ కూడా ఇష్యూ ఏం లేదు. ఎవరు తెలియదు, అన్నోన్ పర్సన్ ఎవరు చేసినా వెరిఫై చేస్తున్నాం, పట్టుకుంటాం.
సార్.